బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై వారికి దిశానిర్దేశం చేశారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. ఈ సందర్భంగా 18వ వార్డులోని పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు వైసీపీలో చేరారు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడారు. మండలంలో ఎక్కడా లేని విధంగా కోట్ల రూపాయలతో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చేశామన్నారు. అవినీతికి తావు లేకుండా సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని కొనియాడారు. గెలుస్తామన్న ధీమాను వదిలి కష్టపడి పనిచేయాలని తెలిపారు. నాయకులు, కార్యకర్తల మధ్య విభేదాలు, మనస్పర్ధలు ఏమైనా ఉంటే పక్కన పెట్టి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలన్నారు. ప్రతిపక్షాలు ఎంతమంది ఏకమైనా జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరన్నారు. రాబోయే ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వం మరలా అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
4 సంవత్సరాల 9 నెలలు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2-3 నెలల్లో ఎన్నికలకు పోబోతా ఉన్నాం. బహుశా మార్చి ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ రావచ్చు, ఏప్రిల్లో పోలింగ్ ఉండొచ్చు. 2019లో బుచ్చిరెడ్డిపాళెం మండలం 11,700 మెజార్టీ మనకి ఇచ్చారు. వాళ్ళు పెట్టినటువంటి బాధ్యతలు వమ్ము చేయకుండా ప్రజలందరూ మనల్ని ఆశీర్వదించారు. నాయకులు, కార్యకర్తలు కూడా బాగా కష్టపడి పనిచేశారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే 10 మున్సిపాలిటీలు ఇస్తే అందులో నెల్లూరు జిల్లా నుంచి మొట్టమొదటిగా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ చేయడం జరిగింది. అదేవిధంగా మనం నగర పంచాయతీ అయిన తర్వాత సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ చేయించుకున్నాం. ఇంచుమించు ఒక 60% వరకు టౌన్లో అన్ని వార్డుల్లో కూడా పనులు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు కూడా శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు 2,75,000 కోట్లు పార్టీలు చూడకుండా ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో ప్రజలకు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా డీబీటీ ప్రత్యక్ష నగదు బదిలీ బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో 155 కోట్ల 12 లక్షలు ఇచ్చాం. బుచ్చిరెడ్డిపాళెం రూరల్లో 197 కోట్ల 10 లక్షలు ఇచ్చాం. పరోక్ష ప్రయోజనాలు నాన్ ఓబీటీ బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో 68 కోట్ల 64 లక్షలు ఇచ్చాం. బుచ్చిరెడ్డిపాళెం రూరల్లో 93 కోట్ల 32 లక్షలు ఇచ్చాం. మొత్తం మీద అందించిన లబ్ధి బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో 223 కోట్ల 76 లక్షలు ఇచ్చాం, డీబీటీ, నాన్ డీబీటీ. బుచ్చిరెడ్డిపాళెం రూరల్లో 290 కోట్ల 42 లక్షలు ఇచ్చాం. అక్షరాల బుచ్చిరెడ్డిపాళెం మండలంలో జగనన్న ప్రభుత్వంలో అందించిన సంక్షేమ పథకాల లబ్ధి 514 కోట్ల 19 లక్షలు ఇచ్చాం. ఒక్కసారి ఆలోచించండి, సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ కానీ బుచ్చి మండలం కానీ సంక్షేమ పథకాలు విజయవాడ నుంచి బటన్ నొక్కడం నేరుగా లబ్ధిదారులకు అందిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. 1 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు చేసినా ఇంత పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో సొంత స్థలాలు లేని పేదలకు మొత్తం 8 లేఅవుట్లలో 2300 ఇళ్ల పట్టాలు పంపిణీ చేశాం. అదేవిధంగా 300కు పైగా పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. బుచ్చి రూరల్ మండలంలో 17 లేఅవుట్లు వేశాం. 1110 ఇళ్ల పట్టాలు మంజూరు చేయించాం. ఈ మొత్తం టౌన్ కానివ్వండి, రూరల్ కానివ్వండి, 3400 పట్టాలకు ఫ్రీ రిజిస్ట్రేషన్ కూడా చేయించాం. అదేవిధంగా ఫ్రెష్ అసైన్మెంట్ కింద మండలంలో 199 మంది రైతులకు 184 ఎకరాలు పట్టాలు ఇచ్చాం. 113 మందికి 74 ఎకరాలు ఫ్రీ హోల్డ్ రైట్స్ సదుపాయం కూడా కల్పించాం. 387 ఎకరాలకు సంబంధించి గత 60 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న 273 మంది రైతులు మన మండలంలో సుక్కల భూములను 22A కింద నుంచి తొలగించి కానుకగా వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని మనం చూశాం. పార్టీ నాయకులతో, కార్యకర్తలతో ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వదిలేయండి. ఏముందిలే, సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చాడు, ప్రసన్న గెలిచిపోతాడు, ఎంపీ క్యాండిడేట్ గెలిచిపోతాడని దయచేసి ఇళ్లలో కూర్చోవద్దు. మన కష్టం మంది, మనం పని చేయాల్సిందే. ప్రతి గడప మనం తొక్కాలి. మనం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు చేశాం, మనకు ఆ ధైర్యం ఉంది. నాయకులు, కార్యకర్తలు ఓటర్లను పోలింగ్ బూత్కు తీసుకువెళ్ళి ఓటు వేయించే దాంట్లో ప్రముఖ పాత్ర వహించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అందరూ కూడా గమనించండి. చాలా మంది టౌన్స్ లో ఓటు వేసేదానికి రారు.
గ్రామాల్లో కూడా ఈ పరిస్థితి ఉంది. అందువల్ల నాయకులు, కార్యకర్తలందరూ కూడా దయచేసి దీని మీద దృష్టి పెట్టి ప్రతి ఓటర్ని తీసుకొచ్చి మనం ఓటు వేయించుకునే విధంగా చూడాలి. కూడా నేను ఎమ్మెల్యేని, నేను మాజీ మంత్రిని అని మీ వద్ద పొగరుగా ఏ రోజు కూడా వ్యవహరించలేదు. మీలో ఒకటిగా ఉన్నాను, మీలో ఒక బిడ్డగా ఉన్నాను, ఒక అన్నగా ఉన్నాను, ఒక తమ్ముడుగా ఉన్నానే తప్ప ఎమ్మెల్యే అని చెప్పి ఏ రోజు పొగరుగా ప్రవర్తించలేదు. అందరం కలిసి పనిచేశాం. మీ ఆశీర్వాదంతోనే, మీ కష్టంతోనే బుచ్చి నగర పంచాయతీ కానీ మండలంలో కానీ మంచి మెజారిటీ నాకు వచ్చింది. 11,700 అంటే చిన్న మెజారిటీ కాదు, చాలా పెద్ద మెజారిటీ. ఇప్పుడు ఇంకా పనులు చేశాం, మున్సిపాలిటీ చేసుకున్నాం, వీలైనంత వరకు పనులు కూడా చేశాం. అందరూ కూడా దయచేసి కష్టపడండి. ఎటువంటి ఆలోచన లేదు. పొత్తులు కానీ ఉంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కానీ ఒకటైతే 117 సీట్లు మనకు వస్తాయి. పొత్తులు కుదరకపోతే 132 సీట్లు మనకు రాబోతా ఉన్నాయి. ప్రభుత్వం మనదే. వాళ్ళు ఎంతమంది ఏకమైనా ముఖ్యమంత్రిగా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే ప్రమాణ స్వీకారం చేస్తారు. దైవ నిర్ణయం అయిపోయింది, ప్రజల ఆశీర్వాదం ఉంది, నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం ఉంది, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదం ఉంది, వాలంటీర్స్ కానీ, సచివాలయ సిబ్బంది కానీ, అధికారులు కానీ అందరూ కూడా మళ్ళా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.